తండ్రైన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పటి వరకు కొన్ని ఆత్మ ఫలాల్ని పరిశుద్ధాత్మ సహాయంతో మరి ధ్యానం చేసి దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాన్ని పొందుకోవడం జరిగింది. మరి తదుపరి క్రమంలో మరొక ఆత్మఫలము, మరొక భాగము మంచితనం అనేటువంటి ఆత్మఫలం గురించి మనం నేర్చుకోబోతున్నాం. మరి మంచితనం అనేటువంటి ఆత్మఫలాన్ని గురించి తెలుసుకునే, అర్థం చేసుకోవడం కోసం మరి వాక్య సహాయం తీసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. ఈ వాక్యం ఇంత పర్యంతం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మంచితనం అనేటువంటి ఆత్మఫలాన్ని మనం ఏ విధంగా మరి ఆశీర్వాద రూపంలో దేవుని నుంచి తీసుకోవాలి? ఈ మంచితనం అనేటువంటి ఆత్మఫలం కలిగి ఉండకపోతే మనము ఎటువంటి వారము?
మరి నిశితంగా పరిశీలించవలసిన వారమై ఉన్నాము. నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. ఈ వాక్యం ఆధారంగా మరి అంధకార క్రియలు అంటే చీకటి క్రియలు, చీకటి క్రియలన్నీ కూడా చెడ్డ కార్యాలే. అంటే ఆ పనులు ఉండేటువంటి మార్గం అనేది దేవునిలో లేని మార్గం. మరి మనలో ఎప్పుడైతే సత్యం ఉండదో, న్యాయం ఉండదో, మరి దేవుని ప్రేమ అనేది ఉండదో, తద్వారా జరగవలసినటువంటి మంచి అనేది జరగదో, అలాంటి స్థితిలో మనకుండే క్రియలు ఏంటంటే చీకటి క్రియలు, అంటే చెడ్డ పనులు. ఆ చెడ్డ పనులన్నీ కూడా ఎటువంటి ఫలాన్ని, ఫలితాన్ని తీసుకురాలేవు. మరి అలాంటి వాటినన్నింటినీ కూడా ఖండించమని పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా మనకి ఈరోజు సెలవిస్తున్నాడు. ఈ అంధకార క్రియలు విసర్జించి మరి ఏ క్రియలు కలిగి ఉంటే మనం ఫలం పొందుకుంటాం? మంచి క్రియలు కలిగి ఉంటే మనం దానికి తగినటువంటి ఆశీర్వాదం మనం పొందుకోగలం. ఈ మంచితనానికి వ్యతిరేకంగా ఎప్పుడూ కూడా సోమరితనం, పనికి మాలిన తనం అనే స్వభావాలు చాలా వ్యతిరేకంగా ఉంటా ఉంటాయి. మంచితనం అనేది ఆత్మ సంబంధమైనటువంటి జీవితం అయితే, ఈ సోమరితనం, ఈ పనికి మాలినతనం, మంచితనం అనేటువంటి స్వభావానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి శారీరక క్రియలు, శారీరక స్వభావం. మరి ఈ శరీరము, ఆత్మ ఎప్పటికప్పుడు కూడా మరి విరుద్ధంగా పోరాడుతూ ఉంటా ఉంటాయి. ఈ శారీరక స్వభావం కలిగిన వారు ఎవరైతే ఉన్నారో మరి ఆత్మ సంబంధమైన జీవితాన్ని జీవించలేరు, ఆత్మ సంబంధమైన క్రియల్ని నెరవేర్చలేరు. ఈ శరీర క్రియలు అనేవి లోకానుసారమైన జీవితానికి సాదృశ్యంగా ఉంటే, మంచితనం అనేటువంటి మరి మంచి క్రియ యేసుక్రీస్తు అంటే ఆదర్శవంతమైన జీవితానికి, ఆత్మానుసారమైన జీవితానికి గొప్ప సూచికగా మరి సాదృశ్యంగా ఉన్నాయి.
ఏవి ఆత్మానుసారమైన జీవితానికి సాదృశ్యంగా ఉన్నాయంటే మంచి క్రియలు. ఈ మంచి క్రియలు కలిగిన వారు మంచితనం కలిగిన వారు. సోమరితనం, పనికిమాలితనం కలిగిన వారు మరి చీకటి సంబంధులు. అంటే వారిది చెడ్డ మార్గం. ఆ మార్గం ఏమాత్రం కూడా దేవుని నామానికి మహిమ తీసుకురాలేదు, దేవుని చిత్తాన్ని నెరవేర్చలేదు, ఇతరులకి మేలు చేయలేదు, దేవుని ప్రేమించలేదు, ఇతరుల్ని ప్రేమించలేదు. సోమరితనం అనేటువంటి ఒక దుర్గుణం, ఒక చెడ్డ స్వభావం. మరి అటువంటి చెడ్డ గుణము, చెడ్డ స్వభావము కలిగిన వారు ఎవరైనా సరే ఫలభరితంగా లేనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు అని అర్థం. ఓకే, మరి ఇంకా ఈ అంధకార క్రియల గురించి ఆలోచించినట్లయితే అల్లరితో కూడిన ఆటపాటలు, దూషణ, అంటే ఇతరుల మనసుల్ని గాయపరిచే విధంగా మరి మంచి వారిని ద్వేషిస్తూ దూషించడం, సేవకుల్ని బాధపెడుతూ ఉంటారు, కుటుంబ సభ్యుల్ని అన్యాయంగా అక్రమంగా బాధపెడుతూ ఉంటారు, స్నేహితుల్ని గాయపరుస్తూ ఉంటారు, మరి దొంగతనం చేస్తూ ఉంటారు, అబద్ధాలు చెప్తూ ఉంటారు, గర్వం కలిగి ఉంటారు, అనవసరమైనటువంటి కోపాన్ని కలిగి ఉంటారు. ఇవన్నీ కూడా శరీరకు సంబంధించిన క్రియలు. ఇవి ఎప్పుడు కూడా ఆత్మ సంబంధమైన మంచి క్రియలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూనే ఉంటాయి. దేవుని నీతిని నెరవేర్చనీయకుండా అడ్డుపడుతూనే ఉంటాయి. అంటే మన శరీరము, మనసు, ఆత్మ దేవుని సరైన రీతిగా ఘనపరచనీయకుండా చేయడానికి అవే దోహదపడుతూ ఉంటాయి. మరి ఈ సోమర్తనం, ఈ పనికిమాలితనం అనేది ఎందులో కలిగి ఉండకూడదు అంటే, మరి యెహోవా యందు యేసుక్రీస్తు నామంలో ఉంచాల్సిన భక్తి ఉంచే విషయంలో భక్తి లేని రీతిగా, అంటే భక్తిహీనత కలిగి ఆయన నుంచి నేర్చుకోవాల్సిన జ్ఞానం నేర్చుకోకుండా, ఆయన స్తుతించకుండా, ప్రార్థించకుండా ఉండేటువంటి మరి భక్తిహీనత.
ప్రేమ, సహనము, ఆశా నిగ్రహం లాంటి మంచి గుణాలు కలిగి ఉండే విషయంలో చూపే నిర్లక్ష్యమే ఇటువంటి సోమరితనానికి మరి పనికిమాలతనానికి సాదృశ్యంగా ఉంటాయి. చేయవలసిన మేలు చేయలేకపోవడం. మనం పాపం చేయకుండా, కీడు చేయకుండా బతకాలని దేవుడు ఎంతగానో కోరుకుంటున్నాడు. మరి కీడు చేయడం అంటే ఏంటంటే దేవుడు చెప్పిన మేలు చేయకపోవడమే. అంటే చేయవలసిన మేలు చేయకపోవడం అనేది మరి కీడుతో సమానం, పాపంతో సమానం. మొట్టమొదటిగా మన నీతికి సూచనగా విశ్వాసం ఉంది. విశ్వాసం ఉంచలేకపోవడం పాపం, అవినీతి, అన్యాయం, దుర్మార్గం. ఎందుకంటే దేవుని ప్రజలందరూ కూడా విశ్వాసం కలిగి ఉండాలి. ఆ విశ్వాసం లేని వారైతే మరి వారికి యెహోవా యేసుక్రీస్తు ప్రభువారు దేవుడిగా లేరు. వారి దేవుడు లోకమైంది. అదేవిధంగా దేవుని మంచి విషయాల్లో ఆసక్తి లేకుండా లోకంలో మరి అంత ఉపయోగపడినటువంటి వ్యర్థమైన వాటి వైపు మరి చూస్తూ అవి సంపాదించుకోవాలని ఆశపడుతూ ఉండడం, ఆ విధంగా ఇతరులకి నిర్వర్తించాల్సిన కార్యక్రమాల్లో మరి అశ్రద్ధ చేయడం, అంటే సరైన రీతిగా ప్రేమను చూపించలేకపోవడం, యేసుక్రీస్తుని సరైన రీతిగా లోకం తెలుసుకునేటట్టు చేయలేకపోవడం, ఆ విషయంలో పోరాడాల్సిన రీతిగా పోరాడలేకపోవడం, అదంతా కూడా మరి సోమర్తనం, పనికిమాలతనానికి సాదృశ్యంగా ఉండడం జరిగింది. మరి సమస్త సద్గుణాలు కలిగి ఉండే విషయంలో శ్రద్ధ లేకపోవడమే మరి సోమర్తనం, పనికిమాలతనం. ప్రేమ ఉంది, సహనం ఉంది, భక్తి ఉంది, ఆశా నిగ్రహం ఉంది, వీటన్నిటిని నేను ప్రదర్శించగలను అని చెప్పి వాటి కోసం ఎవరైతే కష్టపడుతూ ప్రయాసపడుతూ దేవుని కోసం జీవిస్తారో వారెవరూ కూడా దేవుని యందు ఉండాల్సిన మంచి స్వభావం విషయంలో సోమరులుగా కానీ మరి నిష్ఫలులుగా కానీ లేరని అర్థం. మనకి ఎప్పుడైతే మంచితనం అనేటువంటి స్వభావం ఉంటుందో మనం దేవునికి పనికొచ్చే పాత్రలుగా ఉంటాం. దేవుడు మనల్ని వినియోగించుకోవడానికి మన హృదయ ద్వారాలు తెరిసామని అర్థం. మరి ఎప్పుడైతే సోమర్తనం, పనికిమాలతనం మన జీవితాల్లో ఉంచుకుంటూ ఉంటామో మరి దేవునికి పనికొచ్చే పాత్రలుగా ఉండలేం. అంటే దేవుని స్తుతించడానికి మనం ఏ విధంగానూ కూడా ఉపయోగపడం, ఏ విధంగానూ కూడా దేవుని నీతికి సాక్ష్యం ఇవ్వలేం.
దేవుని యందు విశ్వాసం ఉంచి మంచి స్వభావం కలిగిన వారే మరి దేవునికి ఇష్టలుగా ఉండగలరు, ఆయన నామాన్ని మహింపరచగలరు, ఆయన కోసం మరి సమస్త లోకానికి సాక్ష్యం ఇచ్చి ఉపయోగపడగలరు. వారు నిత్య రక్షణ పొందుకోగలరు, ఇతర రక్షణకి ఉపయోగపడగలరు. మరి వ్యర్థంగా వారి యొక్క సమయాన్ని కోల్పోలేరు. సమయం ఉండగానే యేసుక్రీస్తుని నిజరక్షణగా అంగీకరించి మరి ఆయన చిత్తాన్ని నెరవేర్చడం కోసం యేసుక్రీస్తునే మాదిరిగా తీసుకొని మరి తమ జీవితాన్ని ఇతరులకి ఉపయోగపడే రీతిగా మరి జీవించడానికి ఎంతగానో ప్రయాసపడతారు. ఇతరుల రక్షణ కోసం ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇతరులకి దేవుని జ్ఞానం నేర్పించాలని చూస్తూ ఉంటారు. ఎందుకు అంటే దేవుని మీద ప్రేమతో. దేవుని ప్రేమించే వారు అందరూ కూడా మరి ఇతరుని కూడా ప్రేమించవలసిన వారే అన్నారు. ఇతరుల పట్ల అటువంటి కార్యాలు చేయకుండా, వాటి విషయంలో ఆసక్తి లేకుండా, ఎప్పుడు తమ స్వార్థం కోసమే ఆలోచిస్తూ, తమ శరీరాన్ని సుఖపెట్టడం కోసం, తమ ఇళ్ళల్నే సుఖపెట్టడం కోసం ఎవరైతే చూస్తూ ఉంటారో వారందరూ కూడా నిజంగా దేవుని ప్రేమిస్తూ ఉంటున్నామని చెప్పుకుంటున్నారు, కానీ నిజంగా ప్రేమ లేని వారే. ఆ ప్రేమ ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా మరి దేవునిలో మేలు చేయడానికి చూస్తారు, ఇతరులకి కీడు చేసే ప్రయత్నం చేయరు. ఎంత కష్టమైన శోధనైనా పాపంలో పడిపోరు. మరి ఎవరైనా సరే బలహీనంగా శోధనలో కృంగిపోయినట్లయితే వారిని బలపరచడానికి ప్రయత్నం చేస్తారు, వారి కోసం ప్రార్థన చేస్తారు. ఎవరైనా పాపంలో పడుతుంటే దేవుని వాక్యం ద్వారా గద్దిస్తారు, హెచ్చరిస్తారు. ఈ విధంగా అయినా పాపంలో మీరుంటే మరి అంతిమంగా దేవుని శిక్ష ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి మరి దేవుని సత్యాన్ని వాళ్ళకి ప్రకటన చేస్తారు. మరి అలా కాకుండా మారు మనసు పొంది పాప క్షమాపణ దేవుణ్ణి వేడుకొని పాపాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తుని మహింపరుస్తారో, యేసుక్రీస్తులో జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారో మరి వారందరికీ కూడా రక్షణ ఉంది అని తప్పక వాళ్ళని హెచ్చరించే క్రమం ద్వారా మరి ఇతరుల పట్ల కూడా ప్రేమ కలిగి తమ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉంటారు. ఈ విధంగా మంచి గుణాల విషయంలో కలిగి ఉండాల్సిన శ్రద్ధ ఉండడం ద్వారా మరి దేవుని చేతిలో విలువైన పాత్రలుగా పనిచేయడానికి తమ జీవితాన్ని దేవునికి ఎవరైతే అప్పగించుకుంటారో ఈ మంచితనం అనేటువంటి ఆత్మఫలాన్ని కలిగి ఉన్నారని అర్థం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రతి ఒక్కరూ కూడా ఈ మంచితనమైనటువంటి ఆత్మఫలాన్ని కలిగి ఉంటూ విశ్వాస పాత్రలుగా దేవుని నామాన్ని మహింపరచగలరని ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటూ ఉన్నాను. దేవుడు అటు కృప మీ హృదయాలకి తలంపులకి దయచేయను గాక. మరి తప్పకుండా ఈ ఆత్మీయ సందేశాన్ని ఇతరులకి షేర్ చేసి, ఫాలో అవుతూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసి దేవుని నామాన్ని మహింపరుస్తూ యేసుక్రీస్తు రాజ్యవ్యాప్తిలో వినియోగపడగలరని మరి మరీ మరీ సవినయంగా మనవి చేస్తున్నాను. ఇట్లు ప్రియ క్రీస్తు దాసురాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, light of Bible channel in YouTube, Visakhapatnam service, phone number 9014340294. Thank you all for watching and subscribe. May God bless you all. Amen. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.